హాయ్ అండి, నమస్తే. సో చాలామంది బొల్లి మచ్చలకి ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంది, అసలు ట్రీట్మెంట్ పనిచేస్తుందా లేదా, భయంకరమైన పథ్యం అవసరమా అని చాలామంది పేషెంట్లు వాళ్ళ యొక్క ఎస్పెషల్లీ వాళ్ళ పేరెంట్స్ ఎక్కువగా వర్రీ అవుతుంటారు. సో నథింగ్ టు వరీ అండి, దీనికి భయంకరమైన పథ్యం ఏం అవసరం లేదు. జస్ట్ మనం ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి, విటమిన్ సి ఫుడ్ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి. దీనికి ట్రిపుల్ కాంబినేషన్ ట్రీట్మెంట్ అంటే నెంబర్ వన్ ఉన్న మచ్చ తగ్గడానికి laser treatment, number two disease spread కాకుండా కంట్రోల్ చేయడానికి tablets, ointments, and number three మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి డైట్ కంట్రోల్. చాలామంది అడుగుతారు, సార్ ఇప్పుడు తగ్గుతుంది మళ్ళీ ఫ్యూచర్లో వస్తుందా అని. సో మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి జనరల్లీ జెనెటికల్లీ లేకపోతే మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు. ఆటోఇమ్యూని ప్రాబ్లం ఉన్నా కానీ diet control and lifestyle change వల్ల మనం మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేసుకోవచ్చు. నమస్తే.